మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. విరాట్ కోహ్లీ ఈ పేరు గురించి ప్రపంచంలో ప్రత్యేకంగా పరిచయాలు అక్కర్లేదు. క్రికెట్ గ్రౌండ్ లో పరుగుల మిషన్ కు మారుపేరుగా ఈ పేరు నిలుస్తుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఫార్మేట్ ఏదైనా సరే పరుగుల వరద సృష్టించడం అతడికి అలవాటే. ఈయనకు ప్రపంచవ్యాప్తంగా ఎంతమంది అభిమానులు ఉన్నారో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. తాజాగా టీ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు వరల్డ్ కప్ విజేతగా నిలిచిన టీం ఇండియా తర్వాత రిటైర్మెంట్ ప్రకటించాడు. దీంతో యావత్ ప్రపంచ విరాట్ కోహ్లీ అభిమానులు నిరాశకు గురయ్యారు. ఇకపోతే ప్రస్తుతం విరాట్ కోహ్లీ తన కుటుంబంతో ఇంగ్లాండులో గడుపుతున్నాడు. తాజాగా team India star cricketer Virat Kohli police case నమోదైంది. Bengaluru మహానగరంలో ఉన్న విరాట్ కోహ్లీకి చెందిన వన్ ఎనిమిది కమ్యూన్ పబ్ లో నిబంధనలను అతిక్రమించినందుకు గాను ఈ కేసు నమోదు చేసినట్లు Bengaluru పోలీసులు తెలిపారు. రూల్స్ ప్రకారం కొద్ది సమయం వరకు పబ్లు నిర్వహించాల్సి ఉండగా అంతకుమించి పబ్బులను నడిపినట్లుగా సమాచారం. సోమవారం రాత్రి అర్ధరాత్రి ఒకటిన్నర వరకు పబ్ ను నడిపారని, అందుకుగాను వన్ ఎనిమిది కమ్యూన్ పబ్ తోపాటు నగరంలోని మరో నాలుగు పబ్ ల పైన కూడా ఈ కేసులు నమోదయ్యాయని Bengaluru పోలీసులు ఓ ప్రకటనలో తెలిపారు. మహానగరంలో పబ్బులు రాత్రి ఒంటిగంట వరకు తెరిచి ఉండేందుకు అనుమతి ఉండగా ఆపై కూడా తెరిచి ఉండడంతో నిబంధనలు ఉల్లంఘించిన నేపథ్యంలో ఈ కేసులు నమోదు చేశారు. అంతేకాకుండా విరాట్ కోహ్లీకి చెందిన పబ్ లో మ్యూజిక్ ను ఎక్కువ సౌండ్ తో ప్లే చేస్తున్నారన్న ఫిర్యాదులు కూడా ఇదివరకు అందాయని Bengaluru పోలీసులు తెలిపారు. చూడాలి మరి ఈ కేసు ఎంతవరకు ముందుకు వెళుతుందో. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.